Hi friends, good morning. ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న స్థలాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ను అయితే రిలీజ్ చేసింది. ఈ వరకు రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది ఇళ్ల స్థలాల కోసం అప్లై చేసుకున్నారో, అప్లై చేసుకొని వాళ్ళు ఇళ్ల స్థలాలు కూడా వచ్చాయి. అదేవిధంగా చాలా మందికి కూడా రిజెక్ట్ చేశారు. రేషన్ కార్డు ప్రాబ్లం కావచ్చు, వేరే విధంగా కావచ్చు. అలాగే రేషన్ ఉన్న స్థలాలు వచ్చి కూడా చాలా మంది ఇల్లు కట్టుకోలేదు. వాళ్ళందరికీ ఇప్పుడు డబ్బులను అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది. మీకు స్థలం వచ్చి ఇల్లు కట్టుకోలేకపోతే వెంటనే అప్లై చేసుకొని మీరు కూడా ఈ బిల్లులను అయితే రిలీజ్ చేస్తారు. అలాగే దాదాపు 26 లక్షల కొత్త ఇళ్లను అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. సో దీని గురించి ఈ వీడియో తెలుసుకుందాం. ఇలాగే మరిన్ని వీడియోలు మీరు పొందబోతున్నారు. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఈ వీడియో చేసిన వెంటనే ఫస్ట్ మీరే చూడవచ్చు. ఈ కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మరి ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేస్తే వాళ్ళు కూడా మాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. అదేవిధంగా ఆధార్ కార్డు ప్లస్ రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఇళ్ల స్థలాలకైతే అప్లై చేసుకోవచ్చు. పరిపాలన అనుభవం ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి పద్ధతిలో ముందుకు వెళ్తుందని రాష్ట్ర రెవెన్యూ స్టాంపులు మరియు రిజర్వేషన్ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు. సోమవారం వెలగపూడి సచివాలయంలో కలెక్టర్లు కాన్ఫిగరేషన్ హాల్లో జిల్లా కలెక్టర్లతో తొలి సమావేశం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి అనగాని సత్యప్రసాద్ మాట్లాడుతూ కలెక్టర్ల ద్వారా మంచి పరిపాలనతో పాటు పాలనతో పారదర్శకంగా బాధ్యతలు అయితే వహిస్తున్నారు. వాటితో పాటు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ 26 లక్షల ఇళ్ల స్థలాలకైతే అప్లై చేసుకోవచ్చు. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రజా పథకాలను అమలు చేస్తూ ప్రజా ఫిర్యాదులకు ఎప్పటికప్పుడు పరిష్కరించాలని అవసరం ఉందన్నారు. జూలై, ఆగస్టు నెలల్లో ఎన్టీఆర్ భరోసా పింఛన్లు కార్యక్రమం విజయవంతంగా చేయడంతో పాటు తొలి రోజే 90%కు పైగా పంపిణీ చేయడం శుభ పరిణామం అన్నారు. జిల్లా పరిపాలన నిర్వహించడంలో కలెక్టర్లు చాలా కీలకం. గత 5 ఏళ్ల ప్రభుత్వం పాలనలో వ్యవస్థలు చిన్నాభిన్నమయ్యాయి. గతంలో ఒకే ఒక్క కలెక్టరు కాన్ఫిగరేషన్తో నిర్వహిస్తూ గత పాలకులు తమ సామర్థ్యవంతంగా కలెక్టర్లను కాన్ఫిగరేషన్ జరిగింది. వెంటనే ఈ ప్రదేశాన్ని కూల్చివేశారు. జిల్లాల్లో ఫ్రీ హోల్డ్ యజమానులు హక్కులు కల్పించాలి. అదేవిధంగా రెవెన్యూ రిజిస్ట్రేషన్ శాఖల మధ్య సమన్వయం ఉండాలి. రెవెన్యూ స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ 77 లక్షల సరిహద్దు రాళ్ల విషయంలో చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. వ్యవస్థలను పాడు చేస్తే ఆ వ్యవస్థే వారిని తినేస్తుందని, దానికి గత పాలకులే సాక్ష్యమన్నారు. భూముల సమస్యల పరిష్కారానికి గుజరాత్ ప్రభుత్వం కఠినమైన రూల్స్లో ముందుకు వెళ్తున్నారని, అంతకంటే మరింత కఠినమైన తరంతో నిబంధనలతో ముందుకెళ్లాలని అవసరం ఉందని తెలిపారు. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ అండ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.